నమస్కారం, NEW PRAJASHAKTI NEWS CHANNEL కి స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో ఘనంగా అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాత బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ విగ్రహానికి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు నాయకంటి గిడ్డయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా కొత్త బస్టాండ్ టీడీపీ కార్యాలయం నందు మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, వైఎస్ఆర్సీపీ నాయకులు మట్టి కొండలను అమ్ముకొని కోట్లు గడిచారని తీయబడ్డారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకి ఓటు చంద్రబాబు నాయుడును గెలిపించాలని కోరారు. అదేవిధంగా కె శ్యాంబాబును పత్తికొండ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీని సాధించి ఎమ్మెల్యేగా మనము నిలబెట్టుకోవాలని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. వేసి బొమ్మన శివశంకర్ రెడ్డి తన ఆస్తులను అమ్ముకొని కార్యకర్తలను నిలబెట్టుకున్న ఘనత ఆయనకే దక్కిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకంటి సుధాకర్, వీరభద్రుడు, ఐజయ్య, రాఘవేంద్ర, బాబురావు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారికి ఏ పార్టీ వారు అనేది ఒకసారి గమనిస్తే తెలుగుదేశం పార్టీ రామారావు గారు, కీర్తిశేషులు స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు కూడా ఆయన యొక్క ఆశయ సాధనకు, ఆయన ఆశయాలకు అనుగుణంగా అంబేద్కర్.
ఎన్నో రాజ్యాంగాలు రాసిన విధాత. ఆయన కొరకు మేము ఈరోజు అంబేద్కర్ జయంతి జరిపేయడం జరుగుతుంది. ఆయన అడుగుజాడల్లో మేము తూచా తప్పకుండా నడుచుకుంటామని మేము మనవి చేసుకుంటున్నాం. అట్లే గతంలో మేము కాంగ్రెస్ పార్టీలో 35 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం. ఈరోజు వాళ్ళు ఏం సహకరించడం లేదు. వాళ్ళ అరాజకాలు అన్నీ చూసిన దానికి మేము ఆ పార్టీ మంచిది కాదని టీడీపీలో చేరడంలో జరిగింది. ఇదే నేచలింగ తోటకాడ 5 ఎకరాల చేను ఇదే ఎమ్మెల్యే గారు కానీ రవిరెడ్డి గారు కానీ ఆక్రమించుకొని కోర్టు పోయి జరగడం. ఈరోజు ఆయన ఆస్తులు అమ్ముకున్నాడు, చేనులు అమ్ముకున్నాడు, ఆయన ఖర్చు ఆయన పెట్టుకున్నాడు, ఆయన కార్యకర్తలు ఆయన ఇంతవరకు సాకుతున్నాడు. ఏ నాయకుడైనా కానీ 100 రూపాయలు ఇచ్చిన ఘనత ఉందా? ఎవరికి లేదు. సరే, ఏదో పెద్ద రోడ్లు ఉన్నారు, వాళ్ళ కాడ ఎవరన్నా ఒక గ్లాస్ నీళ్ళు అయినారా? లేదు. శంకర్ ఇదే మన ఎంపీ వాళ్ళ దగ్గర ఎవరన్నా చిన్న మన ప్రజలు కూర్చోబెట్టుకొని మాట్లాడుతున్నారా? అది లేదు. దళితులు అంటే ఎక్కడోళ్ళని అక్కడ కేవలం ఓటర్కి ఒక వాటర్ ప్యాకెట్లకి సరాకి బానిసలు చేస్తున్నారు కదా తప్ప ఇట్లా బతకాలా, ఇట్లా నడుచుకోండి అని చెప్పే ఘనత వాళ్ళకి లేదు. ఈరోజు కార్యకర్తలలో దూరం అవుతున్నారంటే వాళ్ళు చేసే మోసాలు, దగలు, కుట్రలు అవన్నీ చేసి మేము నిలిపిస్తున్నామని మేము పక్క టీడీపీలోకి మా మనసు పూర్తిగా చేరడం జరిగింది. ఎంతమంది ఇట్లా ఏకమై ఏం చేసినా కానీ ఎదవడ పరిస్థితే లేదు. కాదు.
అసండే జోహార్ అని.
అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ జయంతి.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయమైనటువంటి బి శివశంకరెడ్డి గారి సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బి శివశంకరెడ్డి గారి ముఖ్య అతిథిగా మేము దళితులను ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా పార్టీ ఆఫీసులో సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ వచ్చి అంబేద్కర్ ఆశయాలను ఏ పార్టీలో ఉన్నా అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాము అనేటువంటి ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క జయంతి సందర్భంగా మండల ప్రజలకు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి 137 జయంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన పెద్దలు గౌరవనీయులు బొమ్మన శివశంకరెడ్డి గారికి, అదేవిధంగా దళిత నాయకుడు వీరభద్రుడు గారికి, అదే యువ నాయకులు బొమ్మన రమాకాంత్ రెడ్డి గారికి, ఎంఆర్పీ సీనియర్ నాయకులు సుధాకర్ గారికి, యువ నాయకులు రాంబాబు గారికి, యువ నాయకులు బాబురావు గారికి, ఇక్కడ వచ్చినటువంటి దళిత సోదరుల దాఖలాలు లేవు. కానీ ఈరోజు ఎన్నికలు సమీపిస్తుండడంతో వారు అంబేద్కర్ జయంతి చేయడం జరుగుతూ ఉంది. అంటే వాళ్ళకి అంబేద్కర్ మీద వైఎస్ఆర్ నాయకులకి కార్యకర్తలకి ఎంత ప్రేమ ఉన్నది ఇప్పుడు బయటపడుతూ ఉంది. ఎందుకంటే గతంలో ఏనాడు కూడా మేము ఎక్కడ కూడా చూడలేదు వాళ్ళు జయంతి జరుపుకోవడం. కానీ ఈరోజు వాళ్ళు అంబేద్కర్ జయంతి వారసులం అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా అంబేద్కర్ యొక్క మనం ఆశయాలు కొనసాగించాలా? ఎందుకంటే మన ఎంఆర్పిఎస్ నాయకులు సుధాకర్ గారు నిన్న మాట్లాడడం జరిగింది. వారి యొక్క అరాచకాలు, వారి దౌర్జన్యాలు, వారు ఈ రాష్ట్రంలో ఎన్ని బీసీలని ఎన్ని మర్డర్లు చేయడం జరిగినది, అదే ఎస్సీలను కూడా ఎంతోమందిని ఇబ్బంది పెట్టి వాళ్ళు సావు కారణమైనారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ కార్పొరేషన్ తీసివేయడం జరిగింది. అదేవిధంగా బీసీ సోదరులకు కూడా నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు, వారి యొక్క బీసీ కార్పొరేషన్ కూడా తీసివేయడం జరిగింది. అదేవిధంగా మన మైనార్టీ సోదరులకు రుణాలు ఇచ్చే మైనారిటీ కార్పొరేషన్ కూడా తీసేయడం జరిగింది. ఎంత దుర్మార్గ పాలన అంటే పేదవాడు పేదవాడిగా ఉండాలా, మేము మాత్రం డబ్బు సంపాదించుకోవాలా. వాళ్ళ ఉద్దేశం దోచుకోవడం, సంపాదించుకోవడం తప్ప వారికి ఎటువంటి ధ్యేయం, ప్రజలకు సేవ చేయాల్సిన ధ్యేయం లేదు. కావున మన ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ యొక్క బీసీలకు, బలహీన వర్గాలకి ఎన్నో ఎన్నో పథకాలు కూడా తీసుకురావడం జరిగింది. ఆ పథకాలను తుంగలో దొక్కడం జరిగింది. కానీ ఇప్పుడు మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఎన్నో మనకి పథకాలు కూడా మనకు నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నీ కూడా మనం అందరం కూడా ప్రజలకు తెలియజేసి మన యొక్క తెలుగుదేశం పార్టీని విజయవంతంగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సభకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మాట్లాడు.